హాయ్ అండి. ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయటం మర్చిపోవద్దు. కాసేపటికి సీత ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చి టైం చూసింది. ఆ అంటూ గట్టిగా అరిచేసరికి రామ్ ఉలిక్కిపడి, ఏయ్ ఏమైందే? నా ఎగ్జామ్ టైం అవుతుంది, అంతా నీ వల్లే, లేదంటే ఏయ్ చూడు టవల్తో ఉన్నావు, జాగ్రత్తగా మాట్లాడు, లేదంటే ఏం చేస్తానో నాకే తెలీదని రామ్ అనగానే సీత కోపంగా చూసి డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళింది. కోపంగా రామ్ని తిట్టుకుంటూ రెడీ అయ్యి బయటకు వచ్చింది. బెడ్ మీద పడుకొని చిన్నగా విజిలేశాడు రామ్. అందం అందం ఆమె అందం అంటూ రామ్ విజిల్ రూపంలో పాట పాడుతుంటే సీత కోపంగా చూసింది. నా మనసుకి ఏమైంది? నీ మాయలో పడింది నిజమా కలా తెలిసేదెలా అని మరో పాట రామ్ అందుకునేసరికి సీత కోపం నశాలానికి చిక్కింది. రామ్ ఏంటి పక్కనే ఉన్న దిండుని గట్టిగా హక్ చేసుకుంటూ పిచ్చి పిచ్చిగా ఉందా పాటలు పాడుతున్నావు? పాటలు పాడాలంటే పిచ్చి ఉండాలా? రామ్ ఆకాశం అమ్మాయి అయితే నీలా ఉంటుంది అని పాట పాడుతూ సీతను చూశాడు. అతని చూపు ఎక్కడ ఉందో పసిగట్టిన సీత వెంటనే డ్రెస్ మీద చున్నీ వేసుకుని, నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు. నేనేం ఎక్కువ చేశాను? ఇది ఇంకా చాలా తక్కువ. అసలు నైట్ నిన్ను అలా చూశాను కానీ నా సామిరంగా ఆ టైంలో అంటూ రామ్ మొదలు పెట్టేసరికి సీత ఒక్కసారిగా చెవులు మూసుకుంది. వద్దు ఆపే అంటూ గట్టిగా అరిచింది సీత. ఏడ్సావులే, నా డ్రెస్ తీ, ఫ్రెష్ అవుతాను. నేను తీయను. ఆ దేవుడు నీకు కాళ్ళు చేతులు ఇచ్చాడు కదా, పోయి నువ్వే తీసుకో. మరీ పెళ్ళాంగా నువ్వెందుకున్నావే నిన్ను అంటూ కోపంగా బెడ్ మీద ఉన్న దిండు తీసుకుని రామ్ మీదకి విసిరింది. గాల్లోనే ఆ దిండు క్యాచ్ పట్టుకొని ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి అన్నీ రెడీగా ఉండాలి. ఆకలి దంచేస్తుంది, అర్థమైందా? ఇది మరీ బాగుంది. నాకేమైనా 10 చేతులు ఉన్నాయా? ఉన్నవి రెండే కదా. ఇప్పటికిప్పుడు అన్నీ రెడీ చేయాలంటే ఎలా? అదంతా నాకు అనవసరం అంటూ రామ్ టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు. కర్మ, వీటితో వేగలేకపోతున్నానంటూ తల కొట్టుకుంటూ బెడ్ అంతా నీట్గా సర్ది డ్రెస్సింగ్ రూమ్కి వచ్చి అతని డ్రెస్ థింగ్స్ అన్నీ తీసి బెడ్ మీద పెట్టి గబగబా బయటికి వచ్చింది సీత. హాల్లో ఎవరు లేకపోవడం చూసి మా డమ్మీ అత్త టిఫిన్ వండేసింది. ఈరోజు ఏమైందో అనుకుని కిచెన్ రూమ్కి వచ్చి బ్రేక్ఫాస్ట్ వండటం మొదలుపెట్టింది. ఒక స్టవ్ మీద ఇడ్లీ పెట్టి మరో స్టవ్ మీద చట్నీకి పల్లీలు వేయిస్తూ మరో స్టవ్ మీద కాఫీ పెట్టింది. చకచకా అన్ని పనులు చేస్తూ మరోవైపు కాఫీ రెడీతో కప్లో వేసి స్టవ్ ఆఫ్ చేసి బయట హాల్లోకి వచ్చింది. చిత్ర, చిత్ర, ఏంటక్క? ఈ కాఫీ కాస్త రామ్ గారికి ఇచ్చే. సరే అక్క అని సీత ఇచ్చిన కాఫీ తీసుకుని రామ్ రూమ్కి వచ్చింది. సార్. ఏంటి చిత్ర? కాఫీ నువ్వు తెచ్చావు, సీత ఎక్కడ? టిఫిన్ వండుతున్నారు. సరే అక్కడ పెట్టు. ఆ అని కాఫీ కప్ అక్కడ పెట్టి అక్కడి నుంచి వెళ్ళింది చిత్ర. రామ్ కాఫీ సిప్ చేసి పైకి అల్లరి చేస్తుంది కానీ కాఫీ మాత్రం బాగానే పెట్టిందనుకుని ఫాస్ట్గా కాఫీ సిప్ చేసి రెడీ అయ్యి సీత ఫోన్ బ్యాగ్ అన్నీ తీసుకుని బయటికి వస్తూ సీత ఫోన్కి మెసేజ్ రావడంతో ఓపెన్ చేసి చూశాడు. సీత ఫోన్కి ఎటువంటి లాక్ వేయలేదు. మనం చేస్తుంది తప్పు సీత. ఆ మెసేజ్ చూడగానే అర్థమైంది ఆది పంపించాడు అని. కామ్గా కిందకొచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు. సీత అయిపోయింది వస్తున్నానంటూ కిచెన్ రూమ్ నుంచి బయటకు వచ్చి రామ్ టిఫిన్ పెట్టింది. నువ్వు తిను. తింటా రామ్ గారు. మర్చిపోయాను, నీ ఫోన్కి ఏదో మెసేజ్ వచ్చింది. అవునా? ఇంకెవరు పంపారు? ఇంకెవరు, మీ బావ. మనం చేస్తుంది తప్పు సీత అని మెసేజ్ పంపాడని సూటిగా సీతను చూశాడు. భయంగా రామ్ని చూసి, నా ఫోన్లో మెసేజ్ ఎందుకు చదివావు? నీ ముఖానికి ఫోన్ కొనిచ్చింది ఎవరే? ఫోన్ కొనిచ్చినంత మాత్రాన నా పర్మిషన్ లేకుండా మెసేజ్ ఓపెన్ చేసి చదివేస్తావా? భయాన్ని లోపల దాచుకుంటూ సీరియస్గా అడిగింది సీత. తింటున్న వాడల్లా ఆగి నటించింది చాలు కానీ నిన్న వాడిని కలిశాను అన్నావు. మనం చేస్తుంది తప్పు అని వాడు మెసేజ్ చేశాడంటే అసలు మీ ఇద్దరు ఏం చేస్తున్నారు? నా విషయాలు నీకెందుకు? అన్నీ నీకు చెప్పాలా? ఎలానో విడాకులు తీసుకొని విడిపోయేవాళ్ళం. అన్నీ తెలుసుకొని ఇప్పుడు ఏం చేస్తావు? ఆ మాటకి రామ్ మనసు భారంగా మారింది. నీకు విడాకులు ఇస్తానని ఇప్పుడు నేను అనలేదు కదా. అయినా నీకు నేను విడాకులు ఇవ్వను కదా. నువ్వు ఇచ్చినా ఇవ్వకపోయినా నాకు వచ్చే నష్టం ఏం లేదు. ఒక్క ఫైన్. మరి భర్తగా నేను ఉండగా మీ బావతో మాట్లాడుతున్నావంటే నిన్నేమనాలి? నువ్వేమనుకున్నా నాకు నష్టం లేదు. నాకు తెలిసి నీ దృష్టిలో నేను క్యారెక్టర్ లేని దాన్నే కదే. మీరు నా జీవితంలోకి రాకముందు నా మనసులో మా బావ ఉన్నాడన్న విషయం మీకు తెలుసు. అయినా సరే నన్ను బలవంతంగా పెళ్లి చేసుకున్నారు. అప్పుడు మాట ఇచ్చారు మా బావను నాకు ఇస్తాను అని. ఇప్పుడు మాట తప్పుతున్నారు. తప్పు మీరు చేస్తూ శిక్ష నాకు వేయటం కరెక్ట్ కాదు కదా రామ్. ఆమె మాటలకి అతనికి అస్సలు తినాలనిపించలేదు. కామ్గా పైకి లేచి హ్యాండ్ వాష్ చేసుకుని కార్ కీస్ తీసుకొని బయటకు వచ్చాడు. వెళ్తున్న అతనే ఆమె ఆపలేదు. అతను వెనక్కి తిరిగి చూడలేదు. డ్రైవింగ్ చేస్తున్నాడు కానీ సీత మాటలే అతనికి గుర్తొస్తున్నాయి. రామ్ కోపంగా వెళ్ళేసరికి సీత తన బ్యాగ్ ఫోన్ తీసుకుని బయటకు వచ్చింది. రామ్ లేకపోవటం చూసి మాట అనేసరికి పౌరుషం వచ్చినట్టుంది. తెలియాలి కదా ఎదుటి వాళ్ళు పడే బాధ అనుకుని రామ్ కార్ ఎక్కింది. కాసేపటికి కార్ కాలేజ్ ముందు ఆగటంతో లోపలికి వెళ్ళింది సీత. ఏంట్రా ఇంత ఎర్లీగా వచ్చావు? వర్క్ ఏం పెద్ద లేదుగా. విసురుగా వేసుకున్న కోట్ పక్కకి విసిరి చైర్లో కూర్చున్నాడు రామ్. శౌర్యకి అర్థమైంది రామ్ సీత గొడవ పడ్డారు అని. సిగరెట్ ఇవ్వనా? ఆ అని రామ్ అనగానే సిగరెట్ ఇచ్చాడు శౌర్య. ఏమైంది? ఏం కాలేదు. రే అసలేం జరిగిందో చెప్పరా? సీతను మళ్ళీ గొడవ పడ్డారా? గొడవ కాదు, మనసు ముక్కలయ్యేలా మాట్లాడింది అది అంటూ రామ్ జరిగిందంతా చెప్పాడు. నువ్వు తన మాటలకి ఎందుకు బాధపడుతున్నావు? బాధ ఏం లేదు. సీత నా దగ్గర విషయం దాస్తుంది. మరేం చేద్దామని? ఆదిని చంపేద్దామనుకుంటున్నాను రామ్. మాటలకి శౌర్య షాక్గా చూశాడు. రామ్ అవును, వాడిని చూసే కదా ఇది తెగ రెచ్చిపోతుంది. వాడినే భూమి మీద లేకుండా చేస్తే దరిద్రం వదిలిపోతుంది. మాట్లాడితే చాలు మా బావ ఆది నా పెళ్ళి నా ప్రేమ చేస్తున్నాను వినలేక అంటూ కోపంగా పైకి లేచాడు.
కూల్గా, రామ్ ముందు ప్రశాంతంగా ఉండు. ఎందుకు తనన్న మాటలకి అంతలా ఆలోచిస్తావు? కాసేపు ఒంటరిగా వదిలేరా, సెట్ అయిపోతాను. సరే అని శౌర్య బయటికి వెళ్ళగానే రామ్ ఆలోచిస్తూ చైర్లో కూర్చున్నాడు. ఎంతసేపు అలా ఆలోచనలతో గడిపాడో అతనికే తెలీదు. ఎగ్జామ్ అవటంతో బయటికి వచ్చిన సీత నవ్య మాట్లాడుతున్న ఉదయం రామ్ టిఫిన్ చేయకుండా వెళ్ళటం గుర్తొచ్చి ఆమె మనసంతా ఏదోలా అయిపోయింది. సీత, చెప్పు, ఏంటి అలా ఉన్నావు? ఏం లేదు, నేను ఇంక వెళ్తాను. మీ బావ నాకు విషయం చెప్పాడు. ఎందుకో నువ్వు తీసుకున్న నిర్ణయం కరెక్ట్ కాదని నా అభిప్రాయం. ఇప్పటికే బావ విషయంలో ఆలస్యం చేశాను. నిర్ణయం తీసుకున్నావు, కాదని అనను. కానీ పరిస్థితులు కూడా దృష్టిలో పెట్టుకుని ఆలోచించుకుని నిర్ణయం తీసుకుని ఉంటే బాగుండేదని నా అభిప్రాయం సీత. నీ మంచికే చెప్తున్నా. నువ్వు ఆది కలిసి ఉండాలని నేను కోరుకుంటున్నాను. కానీ నువ్వేం చెప్పాలనుకుంటున్నావో నాకు అర్థమైంది. రామ్ని అన్యాయం అయితే నేను చేయటం లేదు నవ్య. కానీ నా జీవితం నేను చూసుకోవాలి కదా. అర్థమైంది సీత. సరే ఇంక నేను వెళ్తాను. ఆ బాయ్ అని చెప్పి కారెక్కింది సీత. డ్రైవర్, చెప్పండి మేడం, కారు ఆఫీస్కి పోనీ అని చెప్పి శౌర్యకు ఫోన్ చేసింది సీత. హలో సీత, అన్నయ్య ఆయన భోజనం చేశారా? వాడు వచ్చిన దగ్గర నుంచి తన ఛాంబర్లోనే ఉన్నాడు. అర్థమైంది అన్నయ్య. అన్నీ అర్థమయ్యే రామ్ని అలా అన్నావా? మౌనంగా ఉంటుంది. చెప్పు సీత. అన్నాను అన్నయ్య. ఆయనకి తెలియాలి కదా తను చేస్తుంది తప్పు అని. ఆమె ఇద్దరి మధ్యన గొడవలు ఎప్పుడు ఉండేవే కానీ నువ్వేం వాడి గురించి బాధపడకు. సరే అన్నయ్య అంటూ ఫోన్ కట్ చేసింది సీత. కాసేపటికి కారు ఆఫీస్ ముందు ఆగటంతో సీత లోపలికి వచ్చింది. శౌర్య క్యాబిన్కి వెళ్దామని అనుకుంది కానీ రామ్ నైట్ నుంచి ఏం తింటపోవడం గుర్తొచ్చి నేరుగా రామ్ చాంబర్కి వచ్చిన సీత చైర్లో కూర్చుని తల వెనక్కి వాల్చి ఆలోచిస్తున్న రామ్ని చూసి బాధపడింది. డోర్ క్లోజ్ చేసి అతని దగ్గరకు వచ్చింది సీత. రామ్ గారు, రామ్ గారు అంటూ అతని భుజాన్ని కదిపింది. ఎందుకొచ్చావు? భోజనం చేశారా? నాకు మనశ్శాంతి కావాలి సీత. నాకు మనశ్శాంతి కావాలనే వచ్చాను అంటూ టేబుల్ మీదున్న ఫైల్స్ అన్ని పక్కన పెట్టి రామ్ చేతిని పట్టుకుంది. నా మాటలకి బాధపడుతున్నారా? బాధపడటానికి ఏముంది? ఉన్న మాటే కదా అన్నావు. మరెందుకు మార్నింగ్ ఏం తినకుండా ఆఫీస్కి వచ్చేశారు? విసిగించకుండా ఎందుకు వచ్చావో చెప్పు. నాకు ఆకలేస్తుంది. అయితే నన్నేం చేయమంటావు? నాతో కలిసి భోజనం చేయండి. నీతో కలిసి నేనెందుకు భోజనం చేయాలి? చేయాలి. చూడు, నువ్వు అన్న మాటలకు లేదంటే కోపంతోనో నేను బాధపడిపోయి తింటం మానేయటం లేదు. నాకు ఆకలేస్తే నేనే తింటాను. నాతో తినకూడదా మీరు? ప్లీజ్. నేనన్న మాటలకి హర్ట్ అయ్యారని నాకు తెలుసు. తప్పు మీదని నేను చెప్పాను కాదని అనను.
కానీ నేను చెప్పే విధానం కరెక్ట్ కాదేమో. ప్లీజ్, నైట్ నుంచి ఏం తినకుండా అలా ఉన్నావు. డ్రైవర్ తెచ్చిన లంచ్ బాక్స్ కూడా అలానే వదిలేశావు. భోజనం చెయ్యే అంటూ సీత బాధగా చూసేసరికి రామ్ ఒక్కసారిగా సీతని మీదకి లాక్కున్నాడు. అమాంతం అతని ఎదపై వాలిపోయింది సీత. ఏం చేస్తున్నావు? అసలేంటే నువ్వు నాకంటే పెద్ద మెంటల్ దానిలా ఉన్నావు. నేనా? నువ్వే. అసలేమనుకుంటున్నావు? తిడతావు, నా మీద కోప్పడతావు, తప్పు నాదే అంటావు, నువ్వే వచ్చి భోజనం చేయని బతిమలాడతావు. నీ మనసులో ఏముందో నాకు తెలియటం లేదు. కనీసం నీకైనా అర్థమవుతుందా? నా మనసులో ఏముందో నాకు తెలుసు. అవునా? ఏం తెలుసు? అన్నీ నీకు చెప్పాలని రూల్ ఏమైనా ఉందా? ఏ అంటూ ఒక్కసారిగా సీత జుట్టు పట్టుకుని మరో చేతిని ఆమె నడుం చుట్టూ పెనవేసి, నువ్వు నేను అంటూ వేరువేరుగా మాట్లాడతావేంటే? ఇద్దరం ఒకటే అని నేనంటుంటే చూడు. అతని ఊపిరి వెచ్చగా ఆమె ముఖాన్ని తాకేసరికి ఏం మాట్లాడలేకపోతుంది. చూస్తున్నాను, మీ బావ అండ చూసుకుని నా దగ్గర రెచ్చిపోయావనుకో, తెలుసుగా అస్సలు కనికరించను. ఏం చేస్తావు? ఆ? తడబడుతూ అడిగింది సీత. ఇప్పుడు నీతో భోజనం షేర్ చేసుకోమంటున్నావు. నైట్ నీతో బెడ్ కూడా షేర్ చేసుకుంటాను. ఇక్కడ ఉన్నది సీత, అందరిలా కాదు. ఇక్కడ ఉన్నది రామ్, చాలా రాక్షసుడు. ఒక్క నీ విషయంలోనే. ఎందుకు నన్ను బాధ పెడతావు? బాధ పెడుతుంది ఎవరే? నీకే తెలియాలంటూ ఊడిన అతని షర్ట్ బటన్ పెడుతూ తలదించుకుంది సీత. అతనికి తెలుసు ఆమె టెన్షన్ పడుతుందని. చిన్నగా ఆమె చిన్ పట్టుకుని, ఏయ్ ఇలా చూడు అంటాడు. ఏంటి? చిన్నగా నవ్వుతూ ఆమె చెంపల్ని లైట్గా తన పెదవులతో టచ్ చేసి వదిలాడు. ఒక్కసారిగా రామ్కి దూరం జరుగుతుంటే, కదిలావంటే నాలుక చీరేస్తాను. ఆకలేస్తుంది. అయితే భోజనం వడ్డించు. మీరు వదిలితే వడ్డిస్తా. వదలను. ఇలానే నా ఒడిలో కూర్చొని నాకు భోజనం వడ్డించడమే కాదు తినిపించు. నా వల్ల కాదు. అయితే నైట్ నీతో నేను షేర్ చేసుకోవన్నమాట. అతని మాట పూర్తి కాకుండానే ఆపు ఇంకా తినిపిస్తాను అని సీత అనగానే రామ్ నవ్వుకున్నాడు.